హాయ్ అండి అందరికీ, welcome back to my channel Srujana vlogs. మీరు ఎవరైనా మన వీడియోస్ అయితే ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇనార్బిట్ మాల్కి అయితే వచ్చినాము. లాస్ట్ వీడియోలో చెప్పినా కదా నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నాం అనేది. ఆ హోటల్కి వెళ్ళకుండా ఇనార్బిట్ మాల్ ఎంట్రన్స్ అంతా ఫ్రీయే కదా, నచ్చితే కొనుక్కోవచ్చు, లేదంటే మాల్ మొత్తం ఎక్స్ప్లోర్ చేసి రావచ్చు అని చెప్పి అయితే వెళ్ళినాము. ఫస్ట్ స్టార్టింగ్లోనే అయితే మన కార్ అయితే చెక్ చేస్తారు. ఓన్ వెహికల్స్ ఏ ఉన్నా చెక్ చేస్తూనే ఉంటారు. చెక్ చేసిన తర్వాతనైతే లోపలికి పంపిస్తారు. ఎంట్రన్స్లో వాటర్ ఫాల్స్ది ఇదైతే చాలా బాగుంది. కొద్దిసేపు ఇక్కడైతే టైం స్పెండ్ చేసి కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం. తీసుకున్న తర్వాతనైతే మాల్ లోపలికి వెళ్ళినాము. 6 ఫ్లోర్స్ అట్లుంది ఇనార్బిట్ మాల్ అయితే, చాలా పెద్దగా ఉంది. మా హస్బెండ్ రావడం అయితే ఇదే ఫస్ట్ టైము. నేనైతే ఒక మా తమ్మునితో ఇదివరకు వెళ్ళిన 2-3 సార్లు, కానీ మా హస్బెండ్కి అయితే ఎప్పుడు వీక్ ఆఫ్ ఉండదు కాబట్టి వీలు కాలేదు. ఈసారి అయితే లక్కీగా ఆయన కూడా కలిసిండు కాబట్టి వచ్చినాము. మాల్ అయితే ఎక్సలెంట్ ఉంది. ఎంట్రన్స్ అంతా ఫ్రీయే మనకి. మనిషికి ఒక పిచ్చి ఉంటుంది అంటారు కదా, అట్లా ఈ మాల్స్లలో తిరగడం ఒక పిచ్చి అన్నట్టు మా తమ్మునికి. ఎందుకంటే కాలుకు మట్టి అంటది, ఇంకా ఫుల్ టైం పాస్ కూడా అవుతుంది. ఒకప్పుడు పార్కులు, పబ్లిక్ గ్రౌండ్లు అవి ఇవి అక్కడిక్కడ తీసుకెళ్ళి గేమ్స్ జోన్లు అవి ఇవి ఉండి పిల్లల్ని ఆడిపించేది కదా. ఇప్పుడు అన్నీ ఒక చోట్లనే మాళ్ళల్లో పెడతారు కాబట్టి ఇంక అందరూ మామూలు వాళ్ళు, డబ్బులు ఉన్నోళ్ళు అందరు కలిసి అయితే అక్కడ స్పెండ్ చేయడానికి టైము మంచిగా అనిపిస్తుంది. మా ఇంట్లోనైతే కుక్కర్ ఖరాబ్ అయ్యి చాలా రోజులు అవుతుంది, అంటే విజిల్ అస్సలు రావట్లేదు. ఎన్నిసార్లు చెక్ చేయించినా చాలా ఇబ్బంది ఉంది. సరే ఒక కుక్కర్ చూద్దామని చెప్పి కింద ఉన్న స్టాల్లోనే, ఇందులో మాత్రమే కొంచెం తక్కువ ఉంటాయి, ఇంకా మనకి డీమార్ట్ టైప్ లాగా అన్నట్టు అని కొన్ని ఎక్స్పెన్సివ్ ఉన్నాయి, కొన్ని తక్కువ ఉన్నాయి. చూసినాం కానీ తీసుకొని అయితే తీసుకోలేదు అన్నమాట. ఎందుకో మా హస్బెండ్ అయితే కొంచెం డల్గా అనిపిస్తుంది. ఏమైంది అంటే ఏం చెప్పట్లేదు. ఇంకా ఎట్లుంటుందంటే ఒక సామెత ఉంది అన్నట్టు, ఆడదానికి మొగోడు మొగడైతే మొగోనికి అప్పు మొగడని. అంటే మనకి ఎట్లా హస్బెండ్ అంటే అరే టార్చర్ పెట్టి హస్బెండ్స్ ఉంటే మనం ఎట్లా ఇబ్బంది పడి భయపడతారో, అప్పు చేసినాక అవి కట్టడానికి ఇబ్బంది పడే మగవాళ్ళు అయితే ఎంతోమంది కదా. అసలు ప్రతి ఒక్కరి లైఫ్లో అప్పు అనేది కామన్గా ఉంటుంది, కొంతవరకైనా ఉంటుంది. చిన్న చిన్న కోరికలు తీర్చుకోవడానికైనా చిన్న చిన్న ఈఎంఐలు పెట్టి అయితే కొన్ని వస్తువులు కానీ ఇల్లు కానీ ఏదో ఒకటి కొంటా ఉంటాం కదా. అలాంటి సిచ్యువేషన్లో వాళ్ళకి ఏదైనా మధ్యలో పెద్ద కష్టం వస్తే వాళ్ళు కట్టడానికి చాలా ఇబ్బంది పడతారు. పాపం మగవాళ్ళకైతే ఎప్పుడు ప్రాబ్లమ్సే. ఎందుకంటే ఇంకా ఆడవాళ్ళు కూడా ఇప్పుడు సంపాదించినప్పటికీ వాళ్ళు ఈఎంఐలు పెట్టి లోన్లు కట్టి అప్పులు చేసి ఇట్లాంటివి చేసినప్పుడు వాళ్ళకైతే చాలా స్ట్రగుల్గా ఫీల్ అవుతారు. అందుకే అన్న అన్నట్టు మొగోనికి అప్పు మొగడని అందుకే అన్నమాట. మేమైతే ఎస్కలేటర్ తోటి ఆటలు ఆడుతున్నాం. కిందికి ఒక దమ్ము పైకి ఒక దమ్ము తిరుగుతూ ఉన్నాము. ఈ బ్రదర్ అయితే వీడియో తీస్తున్నావా అని చెప్పి అయితే అడుగుతుండు మమ్మల్ని. ఇంకా ఊరికే సరదాగా మమ్మల్ని ఇద్దరిని అయితే వీడియో తీసిండు. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.